హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నా అండ్ మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. ఇవాళ వీడియోలో అయితే మా పుట్టింటికి వచ్చినప్పుడు నా డే ఎలా ఉంటుంది అనేది చూపించబోతున్నాను. మార్నింగ్ లేచిన వెంటనే ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. ఫ్రెష్ అప్ అవ్వడమే లేట్ అండి. టిఫిన్ రెడీగా ఉందంటే తినేసేయడమే, అస్సలు లేట్ చేయము. 7 అయితే 7, 7:30 అయితే 7:30, 8:30 అయితే 8:30, అలా ఏ టైం అయితే ఆ టైంకి అయితే తినేస్తాము. హాస్టల్లో ఉండడం వల్లనే ఏమో చిన్నప్పటి నుంచి కూడా మార్నింగ్ కొంచెం ఫుడ్ ఎర్లీగానే తీసుకుంటాను. ఇంకా కాఫీ టీలు అయితే అస్సలు అలవాటు లేవు కాబట్టి వీలైనంత త్వరగానే టిఫిన్ అయితే చేసేస్తాము. ఇంక ఇక్కడ వచ్చేసి నేను బాబుకి ముందే టిఫిన్ పెట్టేశాను. వాడు బయట అమ్మమ్మను అలాగే మా ఇంటి దగ్గర పెద్దమ్మనైతే ఫుల్గా ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉన్నాడు. యాక్చువల్లీ వీడి మాటలు అందరికీ నచ్చుతాయి, అందరూ పిలిచి పిలిచి మరీ మాట్లాడించుకుంటూ ఉంటారు. కొన్ని అర్థం అవుతాయి, కొన్ని అర్థం అవ్వవు. అండ్ అలాగే ఒక్కోసారి చాలా మెచ్యూర్డ్గా మాట్లాడతాడు, ఒక్కోసారి అయితే అర్థం కాకుండా మాట్లాడతాడు అనమాట. ఇంట్లో ఒక్కడున్నాడంటే చాలు, ఇక్కడనే కాదు హైదరాబాద్లో కూడా ఎక్కడైనా సరే ఫుల్ ఎంటర్టైన్మెంట్ కావాలి అంటాడు. సో ఇంక ఇవాళైతే మార్నింగ్ మార్నింగే బయటికి వెళ్దామంటే అలా బయటికి తీసుకెళ్ళి వచ్చేసరికి అమ్మ అయితే ఇలా గారెలు అయితే ప్రిపేర్ చేస్తూ ఉంది. యాక్చువల్లీ మేము వచ్చేసరికి ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టేసేదన్నమాట ఎప్పుడూను. అంటే స్వీట్ తక్కువగానే తింటాము, అందులోనూ అమ్మ డాడీకి కూడా షుగర్ కాబట్టి పెద్దగా లైక్ చేయము. బట్ ఇప్పుడు మా వాడికి ఇలాంటి గారెలు అంటే ఇష్టము కాబట్టి వాడి కోసం అయితే ప్రిపేర్ చేస్తూ ఉంది. రెగ్యులర్గా ముందు ప్రిపేర్ చేసేది ఇప్పుడు మేము వచ్చిన తర్వాత ఎందుకు ప్రిపేర్ చేస్తుందంటే సమ్మర్ కదా, యాక్చువల్లీ బాగా వేడి ఎక్కువగా ఉంది. ఇంకా అమ్మకి ఇక్కడ ఉండి చేయడం చాలా కష్టంగా ఉండడంతో ఇప్పుడు ప్రిపేర్ చేస్తుందన్నమాట. ఇంకా మేము ఒక చెయ్యి అయితే వేసేసాము. ఇంకా మేమేం చేస్తున్నా సరే మా వాడైతే డిస్టర్బ్ చేస్తానే ఉంటాడు. సో వాడికి కొద్దిసేపు ఛాన్స్ అయితే అలా ఇచ్చాలండి. ఇంకా నాకు పెద్దనాన్న వాళ్ళ ఇంటి నుంచి ఫోన్ వచ్చేసింది ఒకసారి ఇక్కడికి రమ్మని. ఇంకా అమ్మ ఎలాగో వెళ్తున్నారు కదా, అక్కడ పిల్లలు కూడా తింటారు తీసుకొని వెళ్ళు అంటే ఇంకా మా అక్క వాళ్ళ పిల్లల కోసం అలాగే అన్నయ్య వాళ్ళ పిల్లల కోసం అయితే కొన్ని ప్యాక్ చేసేసుకున్నా. రెగ్యులర్గా మేము ఏం చేసినా అంటే ఒకరింటికొకరం తిరుగుతూనే ఉంటాము. ఇంకా అందరం అన్ని ఇళ్ళలో అన్నీ తింటూ ఉంటాం అన్నమాట. ఇది కామనే. ఇంక ఇక్కడ నుంచి తీసుకొని అయితే వెళ్ళిపోయా. అక్కడ కాసేపు టైం స్పెండ్ చేసిన తర్వాత ఇంకా లంచ్ కని ఇంటికి వస్తూ ఉంటే పెద్దమ్మేమో ఇక్కడ తినొచ్చు కదా అని రోజు అడుగుతారనమాట. అంటే లంచ్ టైం అయినా డిన్నర్ టైం అయినా ఇక్కడ తినండి ఇక్కడ తినండి అని. కానీ ఇక్కడ అమ్మ ప్రిపేర్ చేసి ఉంటుంది, సో వేస్ట్ అవుతుంది కదా పెద్దమ్మ, అక్కడికే వెళ్తాంలే అనేసి చెప్తాను. అందులోనే ఇవాళ రాగి సంకటి చింతపండు కారం ప్రిపేర్ చేసింది, అది నా కోసం. సో ఇంక ఇక్కడ తినకుండా అక్కడ ఎలా తింటాను చెప్పండి. సరే ఇంక ఇక్కడికే తెచ్చుకుంటాలే పెద్దమ్మ అమ్మ చేసినవి అని చెప్పేసి మళ్ళీ ఇక్కడ నుంచి అక్కడికి తీసుకొని అయితే వెళ్తా ఉన్నా. మావాడు రాగి సంకటి అస్సలు తినడు. సో వాడి కోసం అయితే ఇడ్లీ సాంబార్ పెట్టేసి ఆల్రెడీ తినిపించేసి వెళ్తూ ఉన్నామన్నమాట. ఇంకా వీడు అక్క కొడుకు. యాక్చువల్లీ ఆ ఇంటికి ఈ ఇంటికి ఒక 1 కిలోమీటర్ అలా డిస్టెన్స్ ఉంటుంది. ఇంకా ఎండలో నడవడం ఇష్టం లేక మా వాడిని అయితే తీసుకొని వచ్చుకున్నా అనమాట. ఇంటికి వెళ్ళగానే ఇంకా నెయ్యి వేసేసుకొని బాగా తిన్నా. నాకు చాలా ఇష్టం. అండ్ నా ప్రెగ్నెన్సీ అప్పుడు కూడా నాకు షుగర్ అయితే ఉండింది. ఇంకా ఆ టైంలో నాకు డైట్ అని చెప్పేసి రాగి సంకటి, కొర్ర సంకటి, జొన్న సంకటి ఇలా వీటితోనే ఎంజాయ్ చేసేసా. ఆ అలవాటు అయితే ఇంక ఇప్పటికీ మార్చుకోలేకపోతున్నాను. ఇంకా నాతో పాటు మా అక్క కొడుకు అలాగే మా అన్నయ్య కొడుకు కూడా వాళ్ళు కూడా రాగి సంకటి తింటూ ఉన్నారు. మామూలుగా వీళ్ళందరూ తింటారని తెలీదు, లేకుంటే అమ్మ ఇంకా ఎక్కువగా చేసేదన్నమాట. సో పిల్లలు తినరు అన్నట్లు తక్కువగానే చేసింది. ఇంకా చేసినది అక్కడికి తీసుకొని వెళ్ళి తిన్నాము. తర్వాత నేను సాంబార్తో కూడా తిన్నాలండి. మార్నింగ్ ఇడ్లీలో చేసింది కదా, యాక్చువల్లీ సాంబారు సంకటి చాలా బాగుంటుంది. సో నేను అలా అయితే ఎంజాయ్ చేసేసాను. అండ్ నాన్ వెజ్ తినను కాబట్టి నాన్ వెజ్ అస్సలు చేసుకోను. ఇంకా మా పిల్లలందరూ కూడా లంచ్ చేస్తూ ఉన్నారు. చేసే టైంలో నేను కొంచెం కస్టర్డ్ అయితే ప్రిపేర్ చేసి పెట్టాను. యాక్చువల్లీ నా వీడియోస్ పిల్లలందరూ చూస్తారనమాట. సో ఇంటికి వెళ్ళగానే ఏదైనా ప్రిపేర్ చేసుకుందాం, కేక్ చేస్తావా లేదంటే కస్టర్డ్ చేస్తావా అది ఇదని అడుగుతూ ఉంటారు. ఇంట్లో అన్నీ ఉండాల్సినవన్నీ ఉండవు కదా. సో అన్నకు చెప్తే అన్న అయితే అన్నీ తెచ్చి పెట్టేస్తాడు. యాక్చువల్లీ మా ఊర్లో అంటే కొంచెం అన్నీ దొరుకుతాయి కానీ మరీ రేర్గా తీసుకునేవి అయితే ఉండవు. సో అవన్నీ కూడా అన్నయ్య నంద్యాలకి వెళ్ళినప్పుడు తెచ్చి పెట్టేస్తాడు మా కోసం. ఇంకా ఫుల్గా ప్రిపేర్ చేసుకొని తినేసేయడమే అనమాట. ఇక్కడికనే కాదు, నాకు ఏం కావాలి అన్నా డాడీని లేకపోతే అన్ననైతే అడిగేస్తాను. యాక్చువల్లీ నంద్యాలకి వెళ్ళినా బనగానపల్లికి అలా వెళ్ళారు అంటే మాకు కావాల్సినవన్నీ తెచ్చిస్తారు. ఇంకా ఇక్కడైతే మేము ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత మా వాడిని అయితే పడుకోబెట్టేసా. వాడిని పడుకోబెట్టకపోతే నైట్ మేమందరం ఆడుకునేటప్పుడు ఇంకా క్రాంకీగా చేస్తూ ఉంటాడు. అందుకోసమే ఇప్పుడు పడుకోబెట్టేసామనుకోండి, ఈవినింగ్ నుంచి మంచిగా ఫన్ గేమ్స్ ఆడుకుంటూ ఉంటాం కదా, ఆ టైంలో మాతో పాటు వాడు కూడా ఎంజాయ్ చేస్తాడు. అందుకోసమే వాడిని అయితే పడుకోబెట్టా. ఇంక ఇక్కడ మేము స్టార్ సెట్ గేమ్స్ అయితే ఆడుతూ ఉన్నాము. యాక్చువల్లీ మా చిన్నప్పుడు అరుగుల మీద కూర్చొని, అంటే మా ఇంటి దగ్గర పాత ఇల్లులు ఉంటాయి, వాటికి అన్ని అరుగులు ఉంటాయి అన్నమాట. ఆ అరుగుల మీద కూర్చొని బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. వేడి అవన్నీ కనిపించేవి కాదు. బట్ ఇప్పుడు మనమే మన పిల్లల్ని అరే ఎక్కడో ఎందుకు రూమ్లో కూర్చొని ఆడుకుందాము ఏసీలో అన్నట్లు తయారైపోయినాము. అది మనం నేర్పించే లగ్జరీ అని అయితే నేను అనను. అప్పటితో కంపేర్ చేస్తే ఇప్పుడు సమ్మర్ చాలా హార్డ్గా ఉంది కాబట్టి ఇంకా తప్పట్లేదు. వర్షాలు పడుతున్నప్పటికీ కూడా హ్యూమిడిటీ అస్సలు తగ్గట్లేదు. సో ఇంకా మేమైతే ఇలా రూమ్లో కూర్చొని చాలాసేపే ఆడుకున్నాము. అండ్ ఇక్కడ చాలా మోసాలు కూడా జరుగుతాయి. నేను కూడా చేస్తాను, కానీ మరీ పిల్లలతో ఆడేటప్పుడు చేయడం చాలా అగ్లీగా అనిపిస్తుంది. బట్ వాళ్ళైతే చేస్తానే ఉన్నారులేండి, అది వేరే విషయం. ఇంకా నేను కస్టర్డ్ ప్రిపేర్ చేశాను అనమాట అప్పుడు లంచ్ చేసిన తర్వాత. ఇంకా అది ఫ్రిడ్జ్లో పెట్టా, కొంచెం చల్లగా అయింది, ఎక్కువగా అవ్వలేదు. సో దానిలోకి మ్యాంగోస్ అయితే యాడ్ చేసేసాను. అండ్ వేరే ఫ్రూట్స్ ఏం లేవు, సో ఓన్లీ మ్యాంగోస్తో అయితే ప్రిపేర్ చేశాను. మళ్ళీ డీప్లో అయితే పెట్టేసా, త్వరగా కూల్ అవుతుంది అని.
ఇందాక మేము ఆడుకునేటప్పుడు కాస్త వర్షం పడింది, అవి ఆడుతూ ఉన్నాయి. ఆలోపే కొంచెం వాటర్ వేసేసి మళ్ళీ ఇలా ఆడుతూ ఉన్నారు. యాక్చువల్లీ ఇక్కడ నాపరాయి ఉండేదన్నమాట మా ఊర్లో ఉండేవి. బట్ ఏంటి అంటే అది హీట్ ఎక్కువగా అవుతుందని ఇలా టైల్స్ వేయించారు. ఇవి మాకు ఇలా స్కిడ్ అవుతూ ఆడుకోవడం ఇష్టంగా వీళ్ళకి మారిపోయింది. మస్తు ఎంజాయ్ చేస్తున్నారు అందరూ కూడా. మామూలు టైంలో వాటర్ వేసి ఆడుకుంటే ఒప్పుకోం కదా, అందుకోసం ఇలా వర్షాన్ని పడినప్పుడే అందులోనే కాస్త వాటర్ని యాడ్ చేసుకొని ఇంకా ఎక్కువగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇంకా మావాడైతే అతి జాగ్రత్త పరుడు, అంటే కింద పడ్డు బాగానే మేనేజ్ చేసుకుంటూ ఆడుకుంటాడనమాట. ఇలా అందరూ కూడా చాలాసేపే ఆడుకున్నారు. ఇంకా నెక్స్ట్ కింద పడినప్పుడు మా వాళ్ళ నవ్వులు చూడండి ఎలా ఉన్నాయో. అబ్బా. మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. అందరికీ ఇంకా చాలు అని విసుగొచ్చేసి పక్కనైతే కూర్చున్నారు. బట్ మా వాడికి మాత్రం ఇంకా సరిపోలేదు, ఎంజాయ్ చేస్తానే ఉన్నాడనమాట.
నువ్వు కూడా వీడియోలో కోది.
ఇంకా ఇలా అయిపోయిన వెంటనే కస్టర్డ్ అయితే కొంచెం చల్లగా అయింది. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టయిందాక అందుకు కొంచెం త్వరగానే చల్లగా అయింది. ఇంకా అయితే బాగుండేది, బట్ అంతవరకు మా ప్రాణాలు అస్సలు ఆగలేవు. ఇంకెక్కడైనా హాస్టల్లో ఫుడ్కి బెల్ కొట్టగానే ఎలా వచ్చేస్తారో అలా ఏదైనా ప్రిపేర్ చేసుకొని వచ్చి కూర్చుంటామో లేదో అందరూ క్యూ లైన్లో ఉన్నట్లు ఉంటారు. ఇంకా ఎవరికి నచ్చినంత వాళ్ళు తీసుకోవడమే. యాక్చువల్లీ మాకు స్పూన్స్, కప్స్ ఇవన్నీ క్లీన్ చేసేంత లేదు. సో ఉన్నది ఒకరం ఇద్దరం కాదు కదా, చాలామంది మేము ఉన్నాము. ఆల్మోస్ట్ ఒక 10 మెంబర్స్కి 12 మెంబర్స్ అలా ఉన్నాము. ఇంకా అందరం కూడా ఇలా గ్లాసెస్లో వేసేసుకొని తాగేసేయడమే. ఇంకా మావాడైతే ఇంట్లో ఉంటే ఇలాంటివి ప్రిపేర్ చేస్తే అస్సలు తినడు. ఫ్రూట్స్ వరకు ఓకే, బట్ కస్టర్డ్ ఇలా అంటే ఏదైనా మిక్స్డ్ చేసినప్పుడు చాలా కష్టం వాడు తినడం. బట్ ఇప్పుడు ఈ పిల్లలతో పాటు వాడు కూడా ఎంజాయ్ చేసేస్తూ ఉన్నాడు. రెగ్యులర్గా మా ఇంట్లో చేసేదైనా మమ్మీ ఇవాళ సూపర్గా ఉందని ఇక్కడ అంటాడు, అక్కడెప్పుడు అనడు. ఎందుకు అంటే పిల్లలతో పిల్లలు ఇలా కాంపిటీషన్ ఉంటే కొట్లాడుకొనైనా సరే ఇంకా బాగా తింటారు. ఇంకా మా అన్న కూతురికైతే పాలంటే అస్సలు పడవంట. సో కొంచెం వేసుకొని ఫస్ట్ టేస్ట్ అయితే చూస్తూ ఉంది, ఇంకా తర్వాత తింటా అత్త, ముందు కొంచెం వేయమని నచ్చింది. సో మళ్ళీ వేసుకొని తింటా ఉంది. ఇంకా నేనైతే కాస్త ఇలా గ్లాస్లో వేసేసుకొని స్పూన్తో తింటా ఉన్నా. ఇది అలా అయిపోయి కూర్చున్నామో లేదో ఈలోపు పాస్తా అయితే రెడీ అయిపోయింది. చల్లచల్లగా వర్షంలో చల్లచల్లటి కస్టర్డ్, అలాగే వేడి వేడి పాస్తా. ఈ పాస్తా అయితే మా వదిన ప్రిపేర్ చేసుకొని వచ్చి ఇక్కడ పెట్టేశారు. ఇంకా లేట్ చేయకుండా తింటా ఉన్నాం అందరం కూడా. యాక్చువల్లీ ఎప్పుడు తినని పిల్లలు కూడా ఏదైనా సరే ఇలా నలుగురిలో ఉన్నప్పుడు పెట్టేశామా అంటే ఫుల్ పోటీ పడి తింటారు అందరూ కూడా. ఇంకా మా పెద్దమ్మ అయితే పని ఉంటే చాలు ఫుడ్ మీద ఇలాంటి వాటి మీద అస్సలు ధ్యాస ఉండదు. ఇంకా మా అక్క అలాగే పట్టుకొని ఉంది పెద్దమ్మ కోసం వస్తే ఇద్దాము అనేసి. బట్ ఆమెకు పని ముందర ఇలాంటి ఫుడ్ అయితే అస్సలు కనిపించదు. ఇంకా ఇలా పాస్తా అయితే ఎంజాయ్ చేసేసాం. రెగ్యులర్గా మేము మార్నింగ్ అస్సలు రాము ఇక్కడికి, ఈవినింగ్ వచ్చేసి నైట్ వరకు ఇక్కడే స్పెండ్ చేసి వెళ్తూ ఉంటామన్నమాట. బట్ ఏంటి అంటే ఇవాళ మార్నింగ్ నుంచి వచ్చా కదా, అండ్ అందులోనూ ఈవినింగ్ వర్షం పడింది. సో ఇంకా ఆడుకోవడానికి కూడా స్కోప్ లేదు ఇక్కడ, అంటే చెప్పా కదా స్కిడ్ అయ్యేలా ఉంది అనేసి. సో ఇంటికి వెళ్ళిపోదాము అని అందరం కలిసి మా ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయాము. అందులో అక్క వాళ్ళు వచ్చినప్పటి నుంచి మా ఇంటి వైపు రాలేదు. మేము ఎవరింటికి వచ్చినా సరే, అంటే ఇద్దరు పెద్దనాన్న వాళ్ళు ఉన్నారు ఊర్లో, అలాగే డాడీ. సో మూడిళ్ళల్లో అందరం ఒక్కసారైనా విజిటింగ్ ఇచ్చి వెళ్తాము. ఈవెన్ వన్ డే అయినా సరే, ఒక హాఫ్ డే అయినా అలా అందరినీ కలిసేసి అయితే వెళ్తాము. ఇంకా చెప్పా కదా ఎక్కువ డిస్టెన్స్ ఏం లేదు, బట్ అలా వాక్ చేసినట్లు కూడా ఉంటుంది అనేసి అందరం అయితే మా ఇంటికి వెళ్ళిపోయాం. మేమేమో అక్కడ అన్నీ తినేసి వచ్చాం కదా, అమ్మ వాళ్ళకైతే ఏం తీసుకొని రాలేదు. ఇంకా రీజన్ ఈ పాటికే అర్థమైపోయి ఉంటుంది. యాక్చువల్లీ షుగర్ ఉంది కాబట్టి స్వీట్స్ అలాంటివి ఏమీ తినరు, అండ్ ఫాస్ట్ ఫుడ్ ఇలాంటివి అయితే అస్సలు ఇష్టపడరు. సో వాళ్ళ లైఫ్ స్టైల్ని డిస్టర్బ్ చేయడం అస్సలు ఇష్టం లేదు, వాళ్ళకి నచ్చినట్లు వాళ్ళు ఉంటారు. ఇంకా మాకేమైనా కావాలి అంటే మేమే ప్రిపేర్ చేసుకొని తినేస్తాము. ఇంకా అమ్మ వాళ్ళు అస్సలు చేయి పెట్టరనమాట. ఇంక ఇక్కడ కూడా అవి ఇవి స్నాక్స్ అయితే తినేసి పిల్లలైతే రిటర్న్ అయిపోతూ ఉన్నారు. అండ్ వెదర్ క్లౌడీగా ఉంది, సో చాలాసేపు ఉంటే మళ్ళీ వర్షం పడి ఎక్కువగా ఇబ్బంది పడతారు అనేసి ఇంకా బాయ్ చెప్పి ఇవాళ డేనైతే ఇక్కడితో ముగిచ్చేస్తూ ఉన్నాము.